కానీ చాలామంది ప్రజలు కానీ లేదా ప్రెస్ వాళ్ళు కానీ అందరూ కూడా మూడు రోజులు ఉంటే బాగుండు ఫ్లెమింగో ఫెస్టివల్, మేమందరం కూడా ఎంజాయ్ చేస్తామని లేదా ఆ డేస్ బాగుంటాయని మూడు రోజులు చేయమని కూడా చాలామంది అడగడం జరిగింది.
పైకి లేపు. వద్దుండబ్బా. లోగోలు దించా. ఈడ కనిపించలేదు
కలెక్టర్ గారితో సంప్రదించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మూడు రోజులు పెడదామని మనకు పది, పదకొండు, పన్నెండో తారీఖు మూడు రోజులు కూడా మనం ఇంకొక రోజు ఎక్స్టెండ్ చేసి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని జరుపుకోబోతున్నాం.
సుధా, పైకి లేపు.
మీ మీకు అందరికీ తెలుసు, గతంలో ఆగిపోయిన, గత ప్రభుత్వంలో ఆగిపోయిన ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని గత సంవత్సరం మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా ఫ్లెమింగో ఫెస్టివల్ సూళ్లూరుపేటలో సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తున్న ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని జరపాలని మీ అందరి ఆశీస్సుల మేరకు మనము మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కన్సల్ట్ అయ్యి, అలాగే మన టూరిజం మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు దుర్గేష్ గారితో కూడా మనం సంప్రదించి గత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మనం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని అంగరంగ వైభవంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని జరుపుకోవడం మీ అందరికీ తెలుసు.
నిలబడుకో, ఏం కాదు, నిలబడుకో. ప్రస్తుతం పైకి లేపు ప్రస్తుతం. నిలబడుకో, ఏం కాదు. లేపరా లోగా.
ఈసారి కూడా జనవరిలోనే పండగల కంటే ముందే ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ కూడా మనం ఫ్లెమింగో ఫెస్టివల్ని ఇంకా అద్భుతంగా కూడా జరుపుకోబోతున్నాం. కాబట్టి అలాగే ఈ ఫ్లెమింగో ఫెస్టివల్కి నిన్నే వెళ్ళి ఇన్విటేషన్స్ సీఎం గారికి అలాగే పలు మంత్రులకు కూడా అందరికి కూడా అందించడం జరిగింది. అందరూ కూడా మంచిగా స్పందించి మినిస్టర్ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఫ్లెమింగో ఫెస్టివల్కి రావడానికి యాక్సెప్ట్ చేశారు. మనందరం చాలా అదృష్టం చేసుకున్నాం. కాబట్టి ఫ్లెమింగో ఫెస్టివల్కి మొదటిసారి మనం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి వర్యులు మన నియోజకవర్గానికి రాబోతున్నారు.
అడ్డం.
ఇక్కడున్న సమస్యలు కానీ అలాగే ఫెమి ఫ్లెమింగో ఫెస్టివల్లో నేలపట్టు ఇవన్నీ కూడా వీటన్నిటి గురించి తెలుసుకొని మన నియోజకవర్గానికి రాబోతున్నారు మన ముఖ్యమంత్రి వర్యులు. అలాగే ఈ ఇక్కడికి వచ్చే జనాలు కూడా అంటే మనకి ఈసారి ఫైవ్ ఏరియాస్ని మనము కలెక్టర్ గారు నిర్ణయించడం జరిగింది. అటు నేలపట్టు, అటకాంతిప్ప, బీవీపాలెమే కాకుండా ఈసారి ఇరకమ్ము అలాగే ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్ కూడా యాడ్ చేశారు. ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎలాంటి ఇది కాకుండా అవి రెండు కూడా విజిట్ చేసుకొని, అంటే తిరుపతి జిల్లాలో ఉన్నవన్నీ కూడా విజిట్ చేసుకొని వెళ్ళేలాగా కూడా ఈ రెండు కూడా యాడ్ చేయడం జరిగింది. అలాగే ఈసారి బందోబస్తు కూడా జాగ్రత్తగా చూడడానికి ఎస్పీ సుబ్బరాయుడు గారు కూడా ఇక్కడికి వచ్చి లాస్ట్ టైం అంతా విజిట్ చేసి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎస్పీ గారు చెప్తున్నది అందరు కూడా అధికారులతో, పోలీస్ సిబ్బందితో కొంత సహకరించి మన నియోజకవర్గంలో జరిగే ఫెస్టివల్ని అందరు కూడా సంతోషంగా జరుపుకోవడానికి ప్రజలందరూ కూడా అలాగే మీడియా మిత్రులు కూడా కొంత సహకరించి మీడియాలో కొంత ఎక్కువ ప్రొజెక్ట్ చేసి వచ్చిన జనాలు ఎలాంటి తోపులాటలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అందరూ ఆ, ప్రశాంతంగా ఫెస్టివల్ని ఎంజాయ్ చేసి మీరు సంతోషంగా ఉండాలని కూడా ఆ, కలెక్టర్ గారు అలాగే ఎస్పీ గారు ఇప్పటికీ త్రీ టైమ్స్ వచ్చి అన్నీ కూడా విజిట్ చేసి అన్నిటి ప్రతి చిన్న విషయం మీద కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
పడిపోతున్నా. పడిపోతున్నా. నువ్వు ఏడు నిలబడుకుంటే ఎట్లా వస్తుంది? ఆడికి వెళ్ళిపో, లోగోలు ఉంటాయి. రెండు పట్టుకుంటే మూడు పట్టుకోవాలి. సత్య, ఆడ వీలవదు ఇప్పుడు. సత్య, అటు వీలవదు. సత్య, అటు వీలవదు. చేది నీ వల్ల నాకు డిస్టర్బ్ అవుద్ది. బా, నీ తలకాయ అంతా పోతుంది, పోయింది ఆడ.
కాబట్టి నియోజకవర్గ ప్రజలు అలాగే మీ బంధుమిత్రుల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేసి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్లో అటు నేల నేలపట్టు అంటే ఎక్కడో సైబీరియా నుంచి మనకు బర్డ్స్ ఇక్కడ దాకా వచ్చి మన నియోజకవర్గంలో ఒక four months four to five months వరకు ఇక్కడ సర్వైవ్ అవడానికి ఇక్కడికి వస్తున్నాయి. ఇది పిల్లలందరికీ కూడా మంచి సైంటిఫిక్ నాలెడ్జ్ని ఇస్తుంది. ఎందుక ఎందుకంటే బర్డ్స్ గురించి బుక్స్లో చూడడమే కానీ ఇక్కడ లైవ్గా చూసి అందరూ తెలుసుకునే విధంగా కూడా, ఈవెన్ నేలపట్టు అలాగే అటకాంతిప్పులో కూడా మనకు బర్డ్స్ ఎగ్జిబిషన్ కూడా పెట్టడం జరిగింది. అంటే బర్డ్స్ గురించి తెలియ తెలియజెప్పడానికి బర్డ్స్ బొమ్మలు కానీ అలాగే వాటి నేమ్స్ అన్నీ కూడా ప్రొజెక్ట్ చేసి అన్నీ కూడా పెడతారు. ఇది పిల్లలకి కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే మ్, పెద్దవాళ్ళందరూ కూడా బంధుమిత్రుల్ని అందరినీ పిలిచి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మేడం, సీఎం గారి షెడ్యూల్ ఎట్లా ఏమి?
కలెక్టర్ గారు.
చేస్తున్నావా? రెండు కవర్ చేస్తున్నావా? ఇప్పుడు మూడు పట్టుకున్నావు ఒకే చేత్తో.